హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ లవ్ యూ కన్నా episode twenty seven. Okay Shiva, ఏదైనా అవసరమైతే కాల్ చేయరా, మేము వస్తాము అన్నాడు కృష్ణ. అలాగే కృష్ణ అని ఫోన్ పెట్టేశాడు శివ. అలా ఇక ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. చాలా నెల రోజుల తర్వాత శివ కూడా తన భార్య తారాని ఇంకా కొడుకుని ఇంటికి తీసుకొచ్చుకున్నాడు. తార నార్మల్ డెలివరీనే అవ్వడంతో కొడుకుని ఇంటికి తీసుకువచ్చాక వాడికి నామకరణ ఫంక్షన్ బాగా గ్రాండ్గా చేశాడు. ఇక ఆ ఫంక్షన్లో కూడా మనోళ్ళ అందరి హడావిడి చాలా ఫుల్గా ఉంది. కృష్ణ మొదలుపెట్టిన ట్రావెలింగ్ కార్ రెంటల్ బిజినెస్ కూడా బాగానే సాగుతుంది. అలా ఒకరోజు కృష్ణకి చాలా లాంగ్కి వెళ్ళాల్సి వస్తుంది కార్ రెంట్కి. నెల రోజులు ఆ ప్రయాణం. అయితే దానికి ఓకే చేశాడు కృష్ణ. కృష్ణానే వెళ్తాను అని. ఆ విషయం గురించే మాట్లాడాలి అని ఆ రోజు జానుని బయటకి తీసుకుని వెళ్తాడు కృష్ణ. జానుని కారులో తీసుకువెళ్తూ ఉంటాడు కృష్ణ. ఎక్కడికి వెళ్తున్నాం కన్నా అని అప్పటికి పదిసార్లు అడిగి ఉంటుంది జాను కృష్ణని. చెప్పే వరకు ఆగవేంటే, కాకిలా కావు కావని అరుస్తూనే ఉన్నావు అని ఎవరూ లేని ప్లేస్లో కారు ఆపాడు కృష్ణ. అరే చెప్తే ఏమవుతుంది మరి? ఏం కాదు కానీ నీకు విషయం చెప్పాలని ఇలా తీసుకువచ్చానే అన్నాడు. ఏంటి కన్నా అది అంది జాను. గుజరాత్కి మన కార్కి రెంట్ వచ్చింది, నెల రోజులు నేనే వెళ్తున్నాను డ్రైవర్గా అన్నాడు. ఏంటి నెల రోజులా అంది జాను షాకింగ్గా. నెల రోజులే. అన్ని రోజులు నిన్ను చూడకుండా ఎలా ఉండాలిరా నేను అంది జాను డల్గా. వీడియో కాల్ చేస్తాను కదే, అయినా అన్ని రోజులు నెల రోజులు కళ్ళు మూసుకొని తెరిచేలోపు ఇట్టే గడిచిపోతాయి అన్నాడు కృష్ణ. ఏమో నిన్ను చూడకుండా ఉండాలంటే నా వల్ల కాదురా. నువ్వు రెండు రోజులు వెళితేనే నా మనసు ఊరుకోదు. అలాంటిది నెల రోజులు అంటున్నావు, ఎలా ఉండాలిరా నేను అంది జాను కళ్ళల్లో నీళ్లతో. నేను చేస్తున్న పని అలాంటిది కదా జాను, ఎన్ని రోజులైనా వెళ్ళాల్సిందే, తప్పదు కదా. నువ్వు కూడా అర్థం చేసుకోకపోతే ఎలా చెప్పు. అర్థం చేసుకున్నారా, కానీ కాస్త బాధగా అయితే ఉంటుంది కదా నాకు. కాస్త నన్ను ఈ ఫీల్డ్లో సెట్ అవ్వనివ్వవే, అయ్యాక మనమే బోలెడు మంది డ్రైవర్స్ని పెట్టుకోవచ్చు సరేనా? అప్పుడు నేను ఎక్కడికి వెళ్లకుండా ఇక్కడే ఉండొచ్చు. కానీ మనం సెట్ అయ్యే వరకు అయితే కాస్త కష్టపడాలి కదా, తప్పదు అన్నాడు కృష్ణ. అలాగే కన్నా అంది జాను. ఏది ఆ మాట కాస్త హ్యాపీగా చెప్పవే. ఆ పో కన్నా, నెల రోజుల్లో నన్ను చూడకుండా నువ్వు ఉంటావా, మళ్ళీ హ్యాపీగా చెప్పు అని అంటావు అని కృష్ణ మీదకి దూకి అతన్ని హత్తుకుంది. అతడి మీదకి వచ్చిన జానుని కృష్ణ గట్టిగా హత్తుకొని, ఏం చేయాలే, మన ఫ్యూచర్ కోసం కూడా ఆలోచించాలి కదా, అందుకే ఇది స్టార్ట్ చేశాను. అలాగే ఇంకో వెహికల్ కూడా తీసుకుందాం అనుకుంటున్నాను నేను వచ్చాక. అవునా, అంకుల్ని అడుగుతావా డబ్బులు? ఊహు ఉన్నాయిలేవే నా దగ్గర. ఇది అంటే డైరెక్ట్గా మనీ మొత్తం ఒకేసారి కట్టి తీసుకున్నా, అది ఫైనాన్స్లో తీసుకుందాం అనుకుంటున్నాను అన్నాడు కృష్ణ.
అలాగే కన్నా, నీకు తెలుసు కదా ఎలా చేయాలో ఏం చేయాలో అన్నీ. నువ్వు ఏది చేసినా పర్ఫెక్ట్గా చేస్తావు, అందులో ఖచ్చితంగా సక్సెస్ అవుతావురా అంది జాను. ఇందులో కాస్త నేను నిలదొక్కుంటే వెంటనే మన పెళ్లి ప్రపోజల్ పెడతానే మన ఇద్దరి ఇళ్లల్లో. నీకు దూరంగా ఉండడం నా వల్ల కూడా అవడం లేదు, కానీ నాకంటూ ఒకటి ఉండాలి కదా. ఇప్పుడు మీ అయ్యను వచ్చి డైరెక్ట్గా పిల్లని అడిగినా కూడా నువ్వేం చేస్తున్నావని నా కూతుర్నివ్వాలి అని అంటాడు. అందుకే కాస్త నన్ను సెట్ అవ్వనివ్వు అన్నాడు కృష్ణ. నీ ఇష్టం కన్నా, నువ్వెలా అంటే అలా అంది జాను. సరే ఎటైనా వెళ్దామా మరి ఇవాళ? నేను ఎల్లుండి మార్నింగ్నే బయలుదేరుతాను. రేపు నా లగేజ్ అంతా సర్దుకోవడం, ఈ వెహికల్స్ని చూసుకోవడంతోనే సరిపోతుంది. ఊహు, ఎక్కడికి వద్దు కన్నా, ఇలాగే ఉండిపోతాన్రా అంది జాను కృష్ణని ఇంకా గట్టిగా హత్తుకుంటూ. నువ్వు ఇలానే ఉంటే నాకు ఏదో ఏదో అవుతుంది కదే మరి. ఏం కాదు, అయినా నేను ఇలానే ఉంటాను అని జాను కృష్ణ చేతుల్లో ఒదిగిపోయింది. కృష్ణ కూడా జానుని అపురూపంగా పట్టుకొని ఆ మూమెంట్ని అలా ఫీల్ అవుతూ ఉన్నాడు. నేను వచ్చే వరకు ఏడవకుండా ఉండు సరేనా అన్నాడు కృష్ణ. అలాగే. ఏం తీసుకురావాలి నీకు నేను వచ్చేటప్పుడు అని అడిగాడు కృష్ణ. గుజరాత్ అంటే ఎక్కడికి వెళ్తున్నావు ఎక్కడికి వెళ్తున్నావు కన్నా అని అంది జాను. గుజరాత్ అంటే సోమనాథ్, ఇంకా ద్వారకా, ఉజ్జయిని ఇవన్నీ ట్రిప్స్ వేయాలి. వాళ్ళు ఇవన్నీ ప్లేసెస్ చెప్పారు. ముందు ఎక్కడికి వెళ్ళి ఎక్కడికి వెళ్ళడం మరి వాళ్ళు చెప్తే తెలుస్తుంది. హో, అన్ని దేవుళ్ళని దర్శనం చేసుకొని వస్తారన్నమాట. అంతేనే. నువ్వు కూడా దర్శనం చేసుకోకన్నా, మన పెళ్ళి ఏ అడ్డంకులు లేకుండా జరగాలి అని మన ఇద్దరి ఇళ్లల్లో మన పెళ్ళికి ఒప్పుకోవాలి అని మొక్కుకో అంది జాను. సరేనే, అలాగే మొక్కుకుంటాను అన్నాడు కృష్ణ. ఇంకా ఇంకా అంటే నువ్వే చెప్పాలి జాను, తిన్నావా అని అడిగాడు. ఊహు, తినలేదు. నువ్వు రమ్మని అనగానే అమ్మకి నేనేదో చెప్పేసి అలానే వచ్చేశాను అంది జాను. ఓకే, రెస్టారెంట్కి వెళ్దాం పదవే అయితే, లంచ్ టైం కూడా అయిపోతుంది కదా, తినేసి ఇంటికి వెళ్ళిపోదాం ఓకేనా అన్నాడు కృష్ణ. హా, అలాగే కన్నా అంది జాను. సరే అని ఇద్దరు రెస్టారెంట్కి వెళ్ళి లంచ్ చేసేసి మళ్ళీ ఇంటికి రిటర్న్ అయ్యారు. జాగ్రత్త, నేను డైలీ కాల్ చేస్తూ ఉంటాను, ఫ్రీగా ఉన్నప్పుడు మాట్లాడతాను ఓకేనా అన్నాడు కృష్ణ. హా, ఓకే కన్నా. ఓకే అని వాళ్ళ లైన్ రావడంతో కృష్ణ కార్ కాస్త దూరంగా ఆపేశాడు. జాను కృష్ణకి బాయ్ చెప్పి, బాయ్ రా, ఒకవేళ వీలైతే నైట్ కలుస్తాను, లేకపోతే రేపు నువ్వు వెళ్ళే అప్పుడు కలుస్తాను అంది జాను.
ఓకేనే వెళ్ళు అని జాను వెళ్ళాక కార్ షెడ్లో పెట్టడానికి వెళ్ళాడు కృష్ణ. ఇక ఇంట్లో కూడా అందరికీ చెప్పేశాడు కృష్ణ, నెల రోజులు ఇలా వెళ్తున్నాను అని చెప్పి. జ్యోతి గారు ఇక హడావిడిగా కృష్ణకు కావాల్సినవన్నీ సర్దుతూ బిజీగా ఉన్నారు, అతడి లగేజ్ అంతా ప్యాక్ చేస్తూ. ప్రసాద్ గారేమో కొడుకుకి అన్ని జాగ్రత్తలు చెప్తూ ఉన్నారు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.